మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పటి వరకు కూడా గత సంవత్సరంలో ఆ సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకి మరి ఈ సంవత్సరంలో జనవరి నెలకి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభంలో ఈ సంవత్సరం సేవా పరిచర్య యొక్క ఆశీర్వాదాలు ఫలాలు అనిపించడం కోసం మరి ఆర్థిక అవసరతలు నిమిత్తం సహాయం చేసిన కొంతమంది వ్యక్తుల్ని దేవుడు ఏ విధంగా ప్రేమించి ఆశీర్వదించి వారి నిమిత్తమే ప్రార్థనలో వచ్చినటువంటి ప్రత్యేక దర్శనంలో ప్రత్యేక వాగ్దానాలు ఇచ్చి వారిని ఏ విధంగా ఆశీర్వదించదలుచుకున్నాడో మరి నేను మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇప్పటి వరకు కూడా కొన్ని వీడియోస్ మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. అంటే ఆ వీడియోస్లో ఆ ప్రత్యేక వాగ్దానాలు వివరించడం జరిగింది. వాళ్ళకి వాగ్దానాలు ఇవ్వడం మాత్రమే జరిగింది, కానీ అప్పుడు నేను వాళ్ళకి వివరించలేదు. మరి త్వరలోనే ఆ వాగ్దానం యొక్క వివరణ అనేది మీకు వస్తుంది, వీడియోస్ ఫాలో అవ్వండి అని మాత్రమే చెప్పాను. బట్ వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడము, వారి నిమిత్తమే దర్శనంలో ఏ వాగ్దానం వచ్చిందో ఆ వాగ్దానం వాళ్ళకి ఇవ్వడము అది జరిగింది. అయితే ఆ వాగ్దానాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కరికి వచ్చింది ఒక వరుస క్రమంలో మరి వివరిస్తూ వాళ్ళని అనేక మంది యొక్క ఆశీర్వాదాల నిమిత్తం వారు దేవుని యందు చూపించాల్సిన ఆసక్తి విషయంలో వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని వీళ్ళ వలె మరి వారు కూడా ఆశీర్వాదాలు పొందుకోవాలని, అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో మరి నేను ఈ ప్రత్యేక వాగ్దానాలు ప్లేలిస్ట్ అనేది LIGHT OF BIBLE channel ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆన్లైన్ తెలుగు సర్వీస్ నుండి చేయడం జరుగుతుంది. సో మీరు అప్లోడ్ చేసిన వీడియోస్ కూడా చూడొచ్చు. ఇప్పుడు లైవ్లో ఫలానా ఆ సమయంలోనే మిస్ అయినట్లయితే కనుక మరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు కూడా అటు రీతిగా దేవుని నామాన్ని మహింపరచడానికి తగిన ప్రేరణ పొందాలని ఆశపడుతూ ఉన్నాను.
మరి తదుపరి ప్రత్యేక వాగ్దానాన్ని స్వీకరించిన వారు శ్రీ వెంకట సాయి జ్యువెలరీ షాప్ మరియు వారి కుటుంబం. శ్రీ వెంకట సాయి జ్యువెలరీ షాప్ మరియు వారి కుటుంబం. మరి వీరిని వీరి కుటుంబాన్ని దేవుడు ప్రేమించి ఆశీర్వదించి ఇచ్చిన వాగ్దానం, మీ దేవుడైన యెహోవాను హత్తుకున్న మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. మీ దేవుడైన యెహోవాను హత్తుకున్న మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. మరి వీరికి ఒక జ్యువెలరీ షాప్ ఉంది. వీరిచ్చిన కానుక వంద రూపాయలు గత సంవత్సరంలో డిసెంబర్ నాటి కాలంలో ఇవ్వడం జరిగింది. మరి ఇటు రీతిగా దేవుని సేవ పరిచర్యకి ఆర్థికంగా సహాయపడిన వీరికి వచ్చిన వాగ్దానం ఆ విధంగా ఉంది. వీరు వైజాగ్ వాస్తవ్యులు, అంటే విశాఖపట్నము వాస్తవ్యులు, కాపురస్తులు. మరి ఆ వాగ్దానం ప్రకారము దేవుడు కృపచూపుగా మరి ఈ లోకంలో ఉన్నవారు ఆత్మీయంగా చనిపోకుండా ఇప్పటికీ కూడా సజీవుల లెక్కలో ఉంచబడి దేవుడు రక్షణ పొందుకోవడానికి మరి ఇటు రీతిగానే దేవుని కృపను పొందుకుంటూ ఉన్న క్రమంలో మరి ఆత్మలు నశించిపోకుండా దేవుని జీవం కలిగిన వారే మరి పరలోకంలో జీవం పొందుకోవడానికి నిశ్చయింపబడిన వారు అని అర్థం అన్నమాట.
అంటే పరలోక ప్రవేశం జరిగేటప్పుడు, అంటే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ సమయంలో నిర్దోషులుగా నిందారహితులుగా తీర్పు తీర్చే క్రమంలో వారు చనిపోరు. దేవుడు అనుగ్రహించిన జీవాన్ని పొందుకొని పరలోకంలో దేవునితో పాటు శాశ్వత నివాసం కలిగి ఉండడానికి, మరి నిత్య ఆనందం పొందుకొని నిత్య జీవం అనుభవించడానికి మరి దేవుడు కృప చూపిస్తున్నాడు, ఆశీర్వదించాలని అనుకుంటున్నాడు. సో మీరు చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. అంటే మీ ఆత్మలు నశించిపోవడానికి, ఆ విధంగా నాశనానికి సాతాను యొక్క క్రూర దూతకి అప్పగించబడలేదు. నా సంరక్షణలో, నా కృపలో, నా దయలో ఉండి జీవం కలిగి ఉన్నారు. మరి అది పరలోకంలో నిత్య జీవానికి దారి తీయబడుతుంది అని ఈ వాగ్దానం యొక్క ఆశీర్వాదం అనమాట. లైవ్ చాట్లో ఫాలో అయ్యి పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ హాయ్ అండి. మరి వాగ్దానం యొక్క ఆశీర్వాదము వారి విధంగా పొందుకోవడానికి దేవుడు కృప చూపించిన రీతిని బట్టి వారి కుటుంబాన్ని జ్ఞాపకంలో ఉంచుకొని మీ ప్రార్థనలో వారి నిమిత్తము మరి దేవునికి మొరపెట్టాలని, వారి పరలోక రాజ్యంలో చేరాలని, వారి ఆత్మలు నిత్యము కాపాడబడాలని వారి నిమిత్తం ప్రార్థన చేయగలరని కోరుకుంటున్నాను. మరి వారి భార్య బిడ్డల్ని, వారి వ్యాపారాన్ని దేవుడు దీవించి వర్ధిల్లింప చేయాలని మరి ఆ షాప్ కోసం మీకు తెలియజేస్తూ ఉన్నాను. వెంకటేశ్వర జ్యువెలరీ షాప్ వారు, శ్రీ వెంకట సాయి జ్యువెలరీ షాప్ వారు, వైజాగ్. సో వీరికి ఏమన్నా శోధనలు, శ్రమలు, కష్టాలు ఉన్నప్పుడు వీరి ఆత్మ కృంగిపోయి నలిగిపోయి మరి దేవునికి వేరే మరణం పాలవకుండా ఇంకనూ సజీవంగానే ఉండడానికి దేవుడు ఇట్టి కృపనే చూపిస్తూ నిజము జీవింప చేయడానికి మరి వారిని దృష్టి ఉంచి కాపాడాలని, వారు నడవలసిన మార్గంలో వారిని దేవుడు నడిపించాలని, వాళ్ళకి తెలియాల్సిన నీతి తెలియాలి అని, మరి ఆ నీతిలో వారు తమ జీవితాల్ని దేవునికి ఇష్టంగా ఉంచుకుంటూ దేవుని ప్రేమించాలని మరి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆశ నెరవేర్చబడాలని వారి నిమిత్తము ప్రార్థన చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. నశించిపోతున్న ఆత్మల రక్షణ భారం కలిగి ఉండే విషయంలో మరి దేవుని యొక్క కోరికని, ఉద్దేశాన్ని మనం గమనించి గుర్తించి దేవుడు ఎవరికి అనుమతి ఇస్తున్నాడో రక్షణ పొందుకోవడానికి క్రైస్తవులుగా మనకున్నటువంటి బాధ్యతని వారి పట్ల నిర్వర్తించవలసిన వారమై ఉన్నాం ఇటు రీతిగా. మరి అటువంటి వారి కోసం ప్రార్థన చేయడం మనందరి బాధ్యత, కర్తవ్యం. ఎస్, ఆ విధంగా దేవుని నిర్ణయాన్ని మనము గౌరవించక తప్పదు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మీరు కూడా మరి ఇటువంటి వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని దేవుని నామాన్ని మహింపరిచే విషయంలో మరి మీ వంతు బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తూ విలువైన దైవాశీర్వాదాలు సొంతం చేసుకోవాలని మరి నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ఇటువంటి ఇన్స్పిరేషన్ వీడియోని అనేక మందికి షేర్ చేసి వారు కూడా ఆశీర్వాదాలు పొందుకోవడానికి మీ వలె సహకరించాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ప్లీజ్ దయచేసి వాచ్ చేయండి, ఫాలో చేయండి. అంతకు మించి అనేక మందికి షేర్ చేస్తూ ఉండండి, రెగ్యులర్గా వాచ్ చేయండి. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన సపోర్ట్, ఎంకరేజ్మెంట్ ఇక ముందు కూడా నాకు ఇవ్వగలరని కోరుకుంటున్నాను. ఇటు ప్రియ క్రీస్తు దాసాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online Telugu service, Light of Bible channel in YouTube, Visakhapatnam, Andhra Pradesh. Thank you all for watching and subscribe. Keep watching and subscribe. Stay tuned always to live for long, giving glory to the Lord. నిత్యము జీవించడానికి నిత్యము దేవుని స్తుతించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.